మన యొక్క జీవితాన్ని సుసంపన్నం చేసుకునే రీతిలో మన యొక్క జీవితాన్ని గడుపుదాము. మనందరిలో ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మజ్ఞానం, ధ్యాన సాధన ద్వారా పొంది ఆ శక్తి చేత సరి అయిన రీతిలో మన యొక్క జీవన విధానాన్ని కొనసాగించే విధంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు శక్తిని అనుగ్రహిస్తున్నారు. సామూహిక ధ్యానం ద్వారా ఆ శక్తిని మరింతగా రెట్టింపుగా మనమందరము స్వీకరిస్తున్నాము. మనమందరము అందరినీ ప్రేమించే స్థితిని ఈ శక్తి ద్వారా పొందుతున్నాము. మనము సంపాదించే ధనం కొరకు ఎవ్వరిని మోసం చేయకుండా సరి అయిన ప్రణాళిక వేసుకొని ఎవరికి ఎటువంటి హాని, ఇబ్బంది, మోసం చేయకుండా, తప్పుడు పనులు చేయకుండా ధనం సంపాదించే శక్తిని శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ అందిస్తున్నారు.
ఈ రీతిలో మన యొక్క జీవితాన్ని సక్రమంగా గడుపుతూ మన యొక్క జీవితానికి మనమందరము విలువను చేకూర్చుకుంటూ ఆత్మ పురోగతిని పొందుతున్నాము. మనకు అద్భుతమైన ఈ జీవితాన్ని అందించిన ఆ భగవంతునికి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. ఎంతో ప్రీతితో, ప్రేమతో భగవంతునికి ధన్యవాదాలు తెలియజేద్దాము. ఈ భూమి మీద మనకు అందించిన సమస్త విషయాలకు, సమస్త జ్ఞానానికి, మనం పొందిన, అనుభవించిన ప్రతి దానికి ఆ పరమాత్మకి మన యొక్క హృదయపూర్వకమైన ప్రీతితో ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మనందరిలో రీతి, నియతి, ప్రీతి. రీతి మన యొక్క జీవన రీతి, మనం జీవించే జీవన విధానం. నియతి మనము ఆచరించే ఆచరణ. ప్రీతి భగవంతునికి మనము తెలియచేసే కృతజ్ఞత, ధన్యవాదాలు. ఈ భావాలు అర్థం చేసుకొని వాటిని మన జీవితానికి అనునయిస్తూ మన జీవితాన్ని కొనసాగించినప్పుడు మన భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు అన్నీ సర్దుకుంటాయి. మన జీవితం సాఫీగా, సజావుగా, ఆనందంగా సాగిపోతుంది. అటువంటి శక్తి ఈ ధ్యానం ద్వారా పరమాత్మ మనందరికీ అందిస్తున్నారు. మనలో ఎటువంటి కల్మషాలు లేకుండా స్వచ్ఛమైన ప్రేమతో, నీతి నిజాయితీలతో, ధర్మబద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఆత్మ పురోగతి వైపు మనమందరము అడుగులు వేస్తూ మన యొక్క ఆత్మను ఉద్ధరించుకుందాము.
అటువంటి జ్ఞానాన్ని, శక్తిని ఆ పరమాత్మ ద్వారా, విశ్వశక్తి ద్వారా మనమందరము పొందుతున్నాము. మనకు పరమాత్మ అందించిన సమస్తానికి కృతజ్ఞతలు తెలియచేసుకునే భావన, శక్తి మనందరిలో ఈ ధ్యానం ద్వారా ఆ శక్తి పెంపొందించబడుతున్నది మాస్టర్స్. పరమాత్మ ఎల్లవేళలా మనకు రక్షణగా, తోడుగా, నీడగా ఉన్నారు. మనము నిర్మలమైన మనసును, ప్రశాంతమైన చిత్తమును, దృఢ చిత్తమును ధ్యాన శక్తి ద్వారా పెంపొందించుకుంటున్నాము. లోతుగా అంతరంగంలోకి ఈ శక్తి ప్రయాణించి మన అంతరంగాన్ని శుద్ధిపరుస్తున్నది.
ధ్యానము సర్వరోగ నివారిణి. ధ్యానము సకల భోగకారిణి. ధ్యానము సత్యార్థ జ్ఞాన ప్రసాదిని. ఈ శక్తులన్నీ మనలో మేల్కొంటున్నాయి మాస్టర్స్. మనలోని రోగాలను నయం చేసుకొని సకల భోగాలను అనుభవిస్తూ సత్యం వైపు మన యొక్క ప్రయాణాన్ని మనందరము కొనసాగిస్తున్నాము. ఆ శక్తి మనందరిలో పెంపొందించబడుతున్నది. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మనకందరికీ ప్రబోధించిన శ్రీకృష్ణ పరమాత్మకి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రీతితో కృతజ్ఞతలు. ఈ ధ్యాన ప్రక్రియకు సహాయపడిన ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ, పరమ గురువులందరికీ, సప్తఋషి మండలానికి, ప్రతి ఒక్క ఆస్ట్రల్ మాస్టర్కి ప్రీతితో ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆఖరి ఒక్క నిమిషం మాస్టర్స్. మనందరి గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రిజీకి, సదానంద యోగిజీకి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మన మార్గదర్శి అయిన కృష్ణ సార్ కూడా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మనలో జీవన రీతిని, కృతజ్ఞత భావాన్ని అందించిన ఈ ధ్యాన శక్తికి, విశ్వమయ ప్రాణ శక్తికి, విశ్వశక్తికి, చైతన్యానికి, కాంతికి వేల వేల ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సామూహికంగా ధ్యానంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆఖరి 30 సెకండ్లు. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా రెండు చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకుందాం మాస్టర్స్. మన అరచేతులు చూస్తూ.